హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజైతే మా ఇంట్లో మణిద్వీప వర్ణన అలాగే లలితా సహస్రనామ పారాయణం చేసుకుంటున్నామండి. పనులు ఎక్కువగా ఉండడం వల్ల వీడియో తీయడం అయితే అసలు కుదరలేదండి. ఇలా కుదిరినంత వరకు 2-3 వీడియోలు ఉంటే అయ్యే పోస్ట్ చేస్తాను. అప్పటికప్పుడు అనుకుని ఇలా మణిద్వీప వర్ణన పెట్టుకున్నాను. అందుకనే కొంచెం హడావడైంది పని అయితే. మణిద్వీప వర్ణన ఇంట్లో చదువుకుంటే చాలా మంచిది కదండి. అందులోని శ్రావణ మాసం కదా, అలా అని అప్పటికప్పుడు అనుకుని ఇలా ప్లాన్ చేసుకున్నాము. ఇంకా మణిద్వీప వర్ణన చదివించుకునేటప్పుడు ఒక 9 రకాల పువ్వులతో పూజ చేసుకుంటే మంచిదంట. మనకి వీలుని బట్టి 9 రకాలు దొరికితే కనుక చాలా మంచిది. అలాగే 9 రకాల నైవేద్యాలు కూడా ప్రిపేర్ చేశాను. బూర్లు, గారెలు, పులిహోర, కుడుములు, పరమాన్నం, కారపు శనగలు, పునుకులు, అలాగే చలివిడి వడపప్పు పానకం, ఇవన్నీ కూడా చేశాను. అలాగే ఫ్రూట్స్ ఎలాగో ఉంటాయి కదండి, ఒక రోజు ముందే ప్లాన్ చేసుకుని చేసుకున్నా సరే ఇంకా పువ్వులు అయితే చాలా బాగా దొరికినాయండి. అలాగే వంటలు కూడా ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగా కుదిరినాయి. పువ్వులు అయితే కొన్ని మా చెట్లు కోసుకున్నామండి. అలాగే కొన్ని మా ఫ్రెండ్ పంపించింది, కొన్ని మా అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాము. అలాగే మా అక్క వాళ్ళ అమ్మాయి కూడా కొన్ని పువ్వులు, అలాగే బిలవపత్రాలు ఇవన్నీ కూడా పంపించిందండి. పువ్వులు అయితే చాలా బాగా ఎక్కువ పువ్వులు అయితే వచ్చినాయి. అమ్మవారి పూజకు కదంబ పుష్పాలు అయితే దొరికినాయండి. ఎందుకంటే కదంబ పుష్పాలు మొన్న వరలక్ష్మి వ్రతం రోజునైతే ఎక్కడ చెట్లకి కనిపించలేదన్నారు. ఇంకా మా అబ్బాయి అయితే ఎక్కడో చెట్టు చూశాడంట, కదంబ పూలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పి వెళ్ళి పట్టుకొచ్చాడండి. చాలా ఎక్కువ పూలు అయితే పట్టుకొచ్చాడు. అలాగే లలిత సహస్రనామం చదివించుకుంటున్నాను కదా, ఇంకా అమ్మవారి ఫోటో కూడా కొత్త తీసుకొచ్చాడండి. ఇవాళే పట్టుకొచ్చాడు. ఇంకా అమ్మవారికి ఇలా బొట్లు పెట్టేసి పూజ అయితే స్టార్ట్ చేసేస్తాము. ఈ రోజు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి కూడా పనులేనండి. ఇంకా వీడియో తీద్దామని చాలా ఇంట్రెస్ట్ అనిపించింది, కానీ ఇంకా అసలు వీడియోలు తీయడం మట్టుకు కుదరలేదు. అలా పువ్వులు చూశారు కదా, కదంబం పుష్పాలు ఎంత బాగున్నాయో. అలాగే తామర పువ్వులు కూడా చాలా బాగా దొరికినాయండి. ఏదో మా విరాట్ అక్కడక్కడ ఒక్కొక్క వీడియో తీశాడు. ఆ వీడియో అయితే నేను ఇలాగ పోస్ట్ చేస్తున్నానండి. ఎలాగూ ఇంకా పీఠం కదపం కదా, ఇంకా రేపు మళ్ళీ శుక్రవారం కదా, అమ్మవారికి లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకోవాలి కదా. ఇంకా ఈరోజే లక్ష్మీ అమ్మవారిని కూడా పెట్టేసుకుంటున్నాను పీఠం మీద. ఈరోజు సాయంత్రం మణిద్వీపాన్ని చదివేసుకున్న తర్వాత ఇదే పీఠం మీద రేపు శ్రావణ శుక్రవారం పూజ కూడా చేసేసుకోవచ్చు కదండి. అందుకని ఇలాగా ఏర్పాటు చేశాను. పూజలు అయితే మా కోడలు నేను కూర్చున్నాము. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాము. మేము పూజ చేసుకుంటుంటే ఫస్ట్ అయితే లలిత సహస్రనామ పారాయణం అయితే చేశారు. అలాగే లలిత సహస్రనామ పారాయణం అయిన తర్వాత మణిద్వీప వర్ణన అయితే 9 సార్లు చదివించుకున్నామండి.
పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పువ్వులు, అచంచలం బగుమనో సుఖాలు, లక్షల వాక్ సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మన ద్వీపానికి మహానిధులు, పారిజాతవన సౌగంధాలు, సురాదినాదుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు మన ద్వీపానికి మహానిధులు, భువనేశ్వరి సంకల్పమే జనించే మణి ద్వీపము,
ఇంకా మార్నింగ్ నుండి కూడా ఏయో పనులే అండి. ఇంకా గడపలకు బొట్లు పెట్టుకోవడాలు, ఇంటి చుట్టూ ముగ్గులు పెట్టుకోవడాలు, ఇవన్నీ కూడా మరుసటి రోజు తీసిన వీడియోలండి. ఆ రోజుకి ఆ రోజు అయితే అసలు వీడియో తీయడం కూడా కుదరలేదు. ఇంకా పిల్లల అల్లరి ఒక పక్క నుండి, అలాగే స్కూల్ నుంచి వచ్చేస్తారు కదండి పూజ టైంకి. నేనైతే పూజ స్టార్ట్ చేసేసరికి సాయంత్రం 6 అయిందండి. కరెక్ట్గా 6 గంటలకైతే పూజ స్టార్ట్ చేసాము. ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కనుక చాలా అల్లరైతే చేసేసారు. శుక్రవారం రోజున చదివించుకోవాలంటే ఇంకా మేము గుడి దగ్గర చదువుతున్నాం కదండి, సత్యమ్మతల్లి గుడి దగ్గర. అందులోనూ ఈరోజు మంచిదంట ఇంకా ఇంట్లో ఇలా చదివించుకుంటేను, ఈ పూజ చేసుకుంటే కూడాను. అందుకని ఇలా గురువారం సాయంకాలం అయితే మణిద్వీప వర్ణన, లలిత సహస్రనామ పారాయణం చేసుకున్నామండి. నేను ఎలాగూ పూజలో కూర్చుంటాను కదా, వీడియో తీయడానికి అసలు కుదరదు కదండి. ఎవరికైనా ఫోన్ ఇవ్వాల్సింది, నాకు అసలు జ్ఞాపకం లేదు. నేను మా కోడలు కూడా పూజలో కూర్చున్నాం. మా అమ్మాయి అయితే పారాయణం చేస్తుంది కదా, ఇంకా వీడియో తీయడానికి అయితే అసలు కుదరలేదు. మా అబ్బాయి అయితే మాకేమైనా అవసరమైతే అవి అందించడం సరిపోయిందండి. ఈయనేమో షాప్ దగ్గర ఉండిపోయారు. ఇంకా వీడియో తీసుకోవాలంటే ఇంకా అసలు కుదరలేదు. ఇంకా చదవడం అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడైతే ప్రసాదాలు పెట్టేస్తున్నాను. ప్రసాదాలు పెట్టేసిన తర్వాత హారతి ఇచ్చిన తర్వాత వచ్చిన వాళ్ళందరికీ కూడా తాంబూలాలు ఇచ్చామండి. ముత్తైదువులు అందరూ ఇంటికి వచ్చినప్పుడు కాళ్ళకు పసుపు రాసేటప్పుడు, బొట్లు పెట్టేటప్పుడు ఇవన్నీ కూడా సరదాగా వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అసలు వీలు పడలేదు. అందరూ కలిసి ఇలా పారాయణం చేస్తుంటే ఇల్లంతా కూడా మారుమరుగుపోయిందండి. చాలా బాగుంది. పూజ అయితే చాలా బాగా జరిగింది. అప్పటికప్పుడు అనుకున్నా సరే అమ్మ ఘనంగా మా చేత ఈ పూజ అయితే చేయించుకుందండి. చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా మరుసటి రోజు అయితే శుక్రవారం కదండి, నేను మా కోడలు అయితే ఇక ఇదే పీఠం మీద పూజ అయితే చేసేసుకున్నాము. ఇది శ్రావణ మాసంలో 5వ శుక్రవారం కదండి. నేనైతే 5 శుక్రవారంలో కూడా 5 కొత్త చీరలు అయితే కట్టేసుకున్నాను. బ్లౌజులు మట్టుకు 3 కుట్టారండి. ఏదో జాకెట్లు వేసుకుని అయితే చీరలు అయితే కట్టేసుకున్నాను. ఈ పింక్ శారీ అయితే కాటన్ శారీ అండి. అప్పుడు శారీస్ చూపించినప్పుడు చూపించాను కదా. ఈ శారీ అయితే అప్పటి నుండి కట్టుకోలేదు. ఇంక ఇవాళ 5వ శుక్రవారం కదా అని ఈరోజు కట్టేసుకున్నాను. కదంబం పూలు ఎక్కువ తెచ్చాడు కదా, ఒక 5 పూలు అయితే ఉంచానండి శుక్రవారం పూజకని. మధ్యాహ్నం అయితే సత్తమ్మ తల్లి గుడి దగ్గర లలిత సహస్రనామ పారాయణం చేస్తాం కదా. ఇంకా ఇంట్లో అయితే ఇవాళ ఖడ్గమాల స్తోత్రం ఇవన్నీ కూడా చదువుకున్నాము. ఏదైనా సరే పారాయణం చేయాలని వీలు కానప్పుడు మనం ఇలా టీవీలో పెట్టుకుని విన్నా కూడా చాలా మంచిదండి. ఫోన్లోనో టీవీలోనో పెట్టుకుని వింటూ కూడా పని చేసుకోవచ్చు. ఏంటంటే టీవీలో పెట్టుకుని మనం పనులు చేసుకుంటున్నాం అనుకోండి, తెలియకుండా మన నోట్లో ఆ నామస్మరణ అలా వచ్చేస్తూ ఉంటుంది. ఈ రోజైతే వాడపల్లిలో వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర సామూహికంగా వరలక్ష్మి వ్రతాలు అయితే జరిపిస్తున్నారండి. అలాగే అమ్మవారి రూపు కూడా ఇస్తున్నారండి. చాలా మంది భక్తులు అయితే హాజరయ్యారండి. ఇంకా అంతమంది సామూహికంగా వరలక్ష్మి వ్రతం చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. తులసమ్మ దగ్గర దండం పెట్టుకునేటప్పుడు పక్కన వేప మొక్కలు ఉన్నాయి చిన్న చిన్నవి చూడండి. ఇవైతే మా డాబా పైన పిట్టలు తినేసి పాడేస్తాయి కదండి గింజలు, అవి మా మనవలు ఏరుకొచ్చి ఇక్కడ ఈ కుండీలో వేశారండి. ఇవన్నీ కూడా గుత్తుగా ఎంత బాగా వచ్చినాయి చూడండి వేప మొక్కలు.
అవి చూపిద్దామని చెప్పి సరదాగా వీడియో తీశాను. ఇదండి ఈరోజు మేము చేయించుకున్న మణిద్వీప వర్ణన పూజ, అలాగే లలితా సహస్రనామ పారాయణమును. ఈ మధ్య అయితే అసలు వీడియోలు పోస్ట్ చేయడమే కుదరట్లేదండి. శ్రావణ మాసంలో ఈ పూజల హడావుడిలో అసలు వీడియో తీసుకోవడమే కుదరట్లేదు. ఇంకా ఈ వీడియో అయితే మీకు బాగా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. పూజ చేసుకున్న మాకు అలాగే చూసిన మీకు కూడా, మనందరికీ కూడా లలితామాత అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.